ఇక భారతదేశంలో రాజకీయ భాగోతం ఎట్లా ఉందంటే, ఏమి మారే ఏమి మారేనురా తెలంగాణ బతుకు ఎందుకింత హీనంగున్నదిరో. ఒరేకో ఏమైంది తెలంగాణ బతుకు ఏమైంది అంటే, ఇక మరి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉందట. ఆ ఏపీ రాష్ట్రానికి పైసలు వస్తే ఇక మరి రేవంత్ అయ్యా నీ దండం పెట్టి ప్రశ్నలు వేస్తుండట, మాకే ఈ పైసలు మాకే ఈ పైసలు అని. ఇక రేవంత్ ఏం ప్రశ్నలు అయినాయి, చంద్రబాబు నాయుడికి ఏమో పైసలు అయినాయి. ఇగో గీ కథ నడుస్తుందిలా. అంటే మరి ఇక ఏపీలో అమరావతి కోసం నీ దండం పెడితే పదివేలు పదిహేను వేల కోట్లు గుంజుకొచ్చిండట చంద్రబాబు నాయుడు. అమ్మా ఇక మరి ఇది ఇట్లా ఉండంగా బీహార్ రాష్ట్రానికి ఇక రోడ్లు బాగా చేసుకుంటందుకు మెడికల్ కాలేజీలకు షెడ్డకు పడ్డకు ఇరవై ఆరు వేల కోట్లు గుంజుకుపోయిండట నితీష్ కుమార్. వామ్మా, దేశం మీద పైకమంతా వీళ్ళిద్దరే గుంజుకుపోయిర్రు. షెడ్డో బడ్డో కాస్తో కూస్తానా తెలంగాణకు రాకపాయే, ఏం చేయదు ఎట్ట చేయదు అని రేవంతం అయ్యా ఓ దిక్కు తలవో ఇక అంటారు చూడు వలపోతతోటి తల్లడిల్లుకుంటా ఏడ్చి పాడు చేస్తుంటే, ఇక అక్కడ చంద్రబాబు నాయుడు నితీష్ కుమారు మా అంత మునగాన్లే లేరు, మా అంత మొగోళ్ళే లేరు, మా అంత వీరులు లేరు, మా అంత షోర్లు లేరు అని ఇక ఆ రకంగా వాళ్ళు పోంటిల్తుర్రు. మొత్తానికి తెలంగాణకు గుండు సున్నా, ఏది లేదు ఎక్కలేదు, ఆగమాగం జగన్నాథం అన్నట్టే ఉందట తెలంగాణ బతుకు. చూడాల మరి మోడీ సారు ఎన్నడు కరిస్తాడు, ఎప్పుడు చేస్తాడు, షడపడ వ్యవహారం ఏడాయ షేడాయ షేడాయ అని రేవంతమయ్య ఒకటే ఢిల్లీకి తిరిగినా కానీ ఇలం పలం లేకుండానే అయ్యిందట నుల్లా తెలంగాణ పరిస్థితి. పా.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత ఇంకేదైనా ఇస్తారు అని రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసిండ్రు.